హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి Oneplus seventy Pro అండి. ఇది ఇది గ్లాస్ రీప్లేస్మెంట్ కోసం వచ్చిందండి. ఇది ఫ్రంట్ గ్లాసు పగిలిపోయింది, బ్యాక్ గ్లాసు పగిలిపోయింది. కొంచెం హెవీగానే డ్యామేజ్ అయింది. సింగిల్ క్రాక్ డబుల్ క్రాక్ కాకుండా అంతా చూర చూరగా పగిలింది. చూడండి ఒకసారి అబ్జర్వ్ చేయండి. నా షాప్ మన షాప్ పేరు వచ్చేసి సందీప్ మొబైల్స్ అండి. మాది వచ్చేసి ఖమ్మం, తెలంగాణ. షాప్ అడ్రస్ వచ్చేసి గాంధీ చౌక్లో ఉంటుంది, ఖమ్మంలో. ఉమెన్స్ కాలేజ్కి అను రైల్వే స్టేషన్కి దగ్గరగానే ఉంటుంది. ఇది పగిలిపోయిన గ్లాస్ ఏదైతే ఉందో దాన్ని రిమూవ్ చేస్తున్నాను చూడండి. ఈ గ్లాస్ రిమూవింగ్ అయిపోయిన తర్వాతకి క్లీనింగ్ ప్రాసెస్ ఉంటుంది. ఆ క్లీనింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాతకి మీకు ఈ డిస్ప్లే అనేది గమ్ లేకుండా నీట్గా కనిపిస్తుంది చూడండి. దీన్ని ఏంటంటే ఇప్పుడు మనం ఫ్రేమ్లో నుంచి బయటికి తీయాలి. ఈ ఫ్రేమ్లో నుంచి బయటికి తీసే ప్రాసెస్ అనమాట. అంటే ఫస్ట్ మనం ఏం చేసామంటే గ్లాస్ ఒకటి ఓపెన్ చేసాము. ఆ గ్లాస్ తీసేసిన తర్వాతకి అసలు ఏదైతే డిస్ప్లే మాడ్యూల్ ఉంటుందో అది బాడీకి అంటిపెట్టుకుని ఉంటుంది, అది గమ్ పెట్టి ఉంటుంది. అది ఆ గమ్ అంతటి కూడా మనం ఈ లిక్విడ్ వేసి అది లూజ్ చేసుకుంటూ ఆ డిస్ప్లేను అను బాడీ ఫ్రేమ్ని సపరేట్ చేస్తాము. ఆ సపరేట్ చేసిన తర్వాత ఈ గ్లాస్ ఫిక్సింగ్ అనేది చేయాల్సి వస్తుంది ఆ లామినేషన్ మిషన్లో. మీకు డిస్ప్లే కూడా మీకు అవుట్ చేసి చూపిస్తాను చూడండి. అంటే బాడీలో నుంచి రిమూవ్ చేసి చూపిస్తాను. ఈ ప్రాసెస్ అంతా కూడా మనకి దగ్గర దగ్గర ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్, లేదు అంటే ఆ బిజీని బట్టి వన్ ఆర్ టూ డేస్ అట్లా తీసుకుంటాము. మీకు చూపించడానికి స్పీడ్ స్పీడ్గా చూపిస్తున్నాను. ఈ డిస్ప్లే బయటికి తీసే ప్రాసెస్ మ్యాక్సిమం అయిపోయినట్టే చూపిస్తాను చూడండి. మీ దగ్గర కూడా ఇలాంటి గ్లాస్ రీప్లేస్మెంట్స్ ఏమైనా ఉంటే ఎడ్జ్ ఫోన్స్కి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ ఫ్రేమ్లో నుంచి డిస్ప్లే అనేది అయితే విడదీసేసాను చూడండి. ఇది దీన్ని పేపర్ డిస్ప్లే అంటారు. నెక్స్ట్ ఇది కర్వ్ డిస్ప్లే. ఇది దానికోసమే అది ఒక షేప్లో ఉండదు, బెండ్ అయిపోతూ ఉంటుంది. దీనికి ఏంటంటే మనం వేయాల్సిన కొత్త గ్లాస్ వచ్చేసి లామినేషన్ చేస్తానండి. లామినేషన్ అనేది పర్ఫెక్ట్గా అయింది. మనకి ఎటువంటి ఎయిర్ బబుల్స్ కానీ అలాంటివి కానీ ఏమీ లేవు. ఎవ్రీథింగ్ ఓకే ఉంది. దీనికి బాడీకి ఫిట్ చేశాను. మీకు బ్యాక్ గ్లాస్ కూడా పగిలిపోయిందని చెప్పాను కదా, ఇది పాత గ్లాస్ అనమాట. దీనికి మళ్ళీ సేమ్ ఒరిజినల్ గ్లాసు తెప్పించి వేసేసాను. ఇది ఫ్రంట్ బ్యాక్ ఎవ్రీథింగ్ అంతా ఓకే అండి. మళ్ళీ మనం బ్రాండ్ న్యూ ఫోన్ కొంటే ఎలాంటి ఫినిషింగ్ ఉంటుందో ఇంచుమించు అదే ఫినిషింగ్ వచ్చింది. ఇది మోడల్ వచ్చేసి Oneplus seventy Pro అండి. ఇది చేయటం వల్ల కానీ కెమెరా ప్రాబ్లమ్స్ రావటం, మైక్ ఇష్యూస్ రావటమో, లేదు అంటే ఫింగర్ ప్రింట్ ఇష్యూస్ రావటమో అలాంటివి ఏమి ఉండవు. ఎవ్రీథింగ్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. మీ దగ్గర కూడా ఇలాంటి గ్లాస్ రీప్లేస్మెంట్స్ ఏమైనా ఉంటే ఎడ్జ్ ఫోన్స్కి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. కొంచెం రీజనబుల్ ప్రైస్లోనే టైం తీసుకుని చేసి పెడతాను.